ఇరవై రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆధ్వర్యంలో సమ్మె కొనసాగుతూ ఉంది. మరి ఈరోజు ఇరవయో రోజు నిర్మల్ జిల్లాలో ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా మరి మూతికి నల్లని గుడ్డలు గుడ్డలు కట్టుకొని మా యొక్క నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత రెండు రోజులుగా నిర్మల్ జిల్లాలో పనిచేస్తున్నటువంటి బోధనేతర సిబ్బంది, వంటవారు కూడా ప్రత్యక్షంగా సమ్మెలో పాల్గొనడం జరిగింది. మరి వారు కూడా ఇరవై రోజులుగా సమ్మెలోనే ఉన్నారు. కానీ మానవతా దృక్పథంతో విద్యార్థులను చూసుకోవడానికి కేజీబీవీ మరియు అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో వారు వారి విద్యార్థుల యొక్క ఆరోగ్యం కానీ వారి ఆహారం ఆహారం కానీ వాటి పట్ల శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. కానీ గత రెండు రోజులు ఆ సిబ్బంది కూడా పూర్తిగా టెంట్ కింది వచ్చి కూర్చున్నప్పుడు మరి ఈ ప్రభుత్వ అధికారులు ఆ పాఠశాలల్లో తాత్కాలికంగా అరేంజ్మెంట్ చేశారు. మరి ఒక ఒక రోజు కూలి ఆరు వందల రూపాయలు చెల్లిస్తూ వారికి వంట వారిని అక్కడ నియమించడం జరిగింది. మరి రోజుకు ఆరు వందలు అయితే నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వారికి చొప్పున వారికి చెల్లించవలసి ఉంటుంది. మరి అదేవిధంగా మాకు రెగ్యులర్గా వంట చేస్తున్న వంట వాళ్లకు ఎందుకు తక్కువ వేతనాలు ఇస్తున్నారు? మరి వాళ్ళ కేవలం తొమ్మిది వేల రూపాయల జీతం మాత్రమే ఇస్తున్నారు. మరి వాళ్ళు మనుషులు కాదా? మరి ఈ విధంగా అన్ని విభాగాల ఉద్యోగులు కూడా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అందరం కూడా శ్రమ దోపిడీకి గురి కావడం జరుగుతుంది. చాలా తక్కువ వేతనాలతో ఈ ప్రభుత్వము సమగ్ర శిక్ష ఉద్యోగుల మరి నెత్తురు తాగుతోందని చెప్పేసి సమగ్ర శిక్ష ఉద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దు. అలాగే మరి పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు కేవలము అన్నం మాత్రమే అవసరమా? మరి వారికి బోధన అవసరం లేదా? మరి నిన్న అధికారులు, జిల్లా అధికారులు నిర్మల్ జిల్లాలో మా దీక్ష శిబిరానికి వచ్చి వంట వారిని పంపించవలసిందిగా మమ్మల్ని వేడుకోవడం జరిగింది. మరి వారికి అన్నం మాత్రమే అవసరమా? వారికి విద్య అవసరం లేదా? ఆ విషయము మరి జిల్లాలో పనిచేస్తున్న అధికారులకు తెలియదా? మరి అధికారులు వెంటనే స్పందించి మా యొక్క సమ్మెను విరమింపే దిశగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క సమస్యల్ని చేరవేసి మా యొక్క డిమాండ్స్ ప్రధానంగా మా ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, అప్పటి వరకు పే స్కేల్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
సమగ్ర శిక్షలో శ్రమ దోపిడీకి గురవుతున్న కాంట్రాక్టు ఉద్యోగుల బాధలను గవర్నమెంట్కు కనువిప్పు కలిగేలా వ్యంగ్య చిత్రాలు గీసిన చిత్ర కళాకారుడు బాణాల సాయినాథ్ ఆర్ట్ టీచర్ పీటీఐ. ఇరవయో రోజు నిర్మల్ జిల్లా ఆర్డీఓ ఆఫీస్ ముందర సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా మౌనం పాటించి సమస్యల పరిష్కారం కై నిరసన ప్రదర్శన. డిమాండ్లు: ఒకటి, సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రెగ్యులర్ చేయాలి. రెండు, వెంటనే విద్యాశాఖలో విలీనం చేయాలి. మూడు, గత పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుండి విద్యావ్యవస్థలోని ఉంటూ పనిచేస్తున్న వారందరికీ ముప్పై శాతం వెయిటేజ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. విద్యాశాఖలో విలీనం చేయాలి. ఈ కార్యక్రమంలో నిర్మల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగ సంఘాల అధ్యక్షులు గంగాధర్, నరేష్, గజేందర్, నరేష్, వాణి, రాము, ప్రమోద్, తిరుమల, నవిత, ఆనంద్, గంగాధర్, అజయ్, రవీందర్ మాతిన్, లతదేవి, జ్యోతి, వీణా, సమస్త నిర్మల్ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.